శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో ఆచారాలను, కట్టుబాట్లను, ఎన్నో సాంప్రదాయాలను ఎన్నో ఏర్పాటు చేశారు మన పెద్దలు, ఋషులు అందరూ కూడాను. అయితే అటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి ఆచారాల్లో ముఖ్యమైనవి స్త్రీలు పాటించేటటువంటి ఆచారాలు. వాటిలో ముఖ్యమైనవి స్త్రీ సౌభాగ్యానికి ముఖ్యంగా ఎటువంటి ఆచారాలు పాటించాలి అనేది ఎన్నో తెలియచేశాయి మన పురాణాలు, గ్రంథాలు అన్నీ కూడా తెలియచేశాయి. అయితే ఆ సౌభాగ్యానికి సంబంధించినటువంటి ఆచారాల్లో ఒక్క ముఖ్యమైనటువంటి సాంప్రదాయం గాజులు. స్త్రీలు గాజులు ధరించాలి అని. ఎందుకు ధరించాలి అని అంటే మనకి ఒక సినిమా కవి కూడా చెప్పాడు కదండి, చేతికి గాజులందము చెంపకు సిగ్గులందము అని. నిజమే, లేత తామర తూడు లాంటి కన్నెపిల్ల చేతికి గాజులు ఇచ్చేటటువంటి అందం మరేది ఇవ్వదు కదా. కేవలం అందం కోసమే గాజుల యొక్క ప్రయోజనం అని అనుకోవడం చాలా పొరపాటు. ఎందుకని? గాజులు స్త్రీకి రక్షా కంకణం లాంటిదండి. ఈ గాజులు ధరించడం వెనుక సాంప్రదాయబద్ధమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు దాగున్నాయి. ఇవన్నీ అందరికీ తెలుసు, కాకపోతే మరొకసారి గుర్తు చేసుకుందాం. చేసుకుంటే మర్చిపోకుండా వేసుకుంటాం ఎప్పుడు కూడా అందరము. అందుకని ప్రతిదీ మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇది నేను తెలియదని చెప్పట్లేదండి, మరొకసారి గుర్తు చేసుకుందామని చెప్తున్నాను. అప్పుడే పుట్టిన పసిబిడ్డలకి వేస్తాం కదా నల్లటి గాజులు, ఎందుకని? దిష్టి తగలకుండా ఉండటానికి కదా. ఆ పసిబిడ్డ మెలకుగా ఉన్నప్పుడు చేతులు ఆడిస్తూ ఉంటే ఆ చేతులకు ఉండే గాజులు లయబద్ధంగా సవ్వడి చేస్తూ ఉంటే ఆ సవ్వడి చూసి ఆ పిల్లవాడు ఎంతో ఆనందిస్తాడు కదా. ఎక్కడి నుంచి ఆ శబ్దం వచ్చిందో తెలీదు, కానీ ఆ శబ్దానికి ఎంతో ఆనందిస్తాడు. అంటే ఆ చిరు సవ్వళ్ళు ఆ పసివాడిని పలకరిస్తాయి. అవి వింటూ ఆ చిన్నారి ఆడుకుంటాడు. ఇలా ప్రారంభమైంది మన గాజుల ప్రస్థానం. అది అలా ప్రారంభమైన ప్రస్థానం జీవితం చివరి వరకు కొనసాగుతూనే ఉంటుంది. ప్రాచీన కాలంలో స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ గాజులు వేసుకునేవాళ్ళు. వీటిని ధరించడం వల్ల ఏమవుతుంది, మనకు తెలియకుండానే మన నడకలో ఒక లాలిత్యం, లయ ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆడపిల్లలకు చాలా చిన్నతనం నుంచే ఈ గాజుల వాడకాన్ని అలవాటు చేస్తారు. ఎందుకని?
జీవితం చాలా విలువైనది, ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా గాజులాగే పగిలిపోతుంది అనే జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయడం కోసమే ఆడపిల్లలకు ఈ గాజులు ధరింపచేసే ఆచారాన్ని అలవాటు చేశారు మన పెద్దలు. అయితే ఆడపిల్లకి ఆ జాగ్రత్త అవసరమా, మగవాడికి అవసరం లేదా అనే సందేహం కలుగుతుంది. అది తప్పులేదు. కానీ ప్రాచీన కాలం నుంచి ఈ రోజు వరకు కూడా స్త్రీని గృహలక్ష్మి అని గౌరవించారే కానీ పురుషుని అలా గౌరవించలేదు కదా. అటువంటి దాఖలాలు కూడా ఎక్కడా లేవు. ఇల్లాల్ని చూసి ఇంటిని చూడమన్నారు కదా పెద్దలు. మగవాడు దుబారా మనిషి అయినా ఆ ఇంటి స్త్రీ జాగ్రత్త పరురాలైతే ఆ ఇంట్లో ఏ లోటు ఉండదు కదా. అందుకే చిన్నతనం నుంచి ఆడపిల్లలకు జాగ్రత్త అలవాటు చేయడం కోసమే గాజులు వేసేవారు. రెండు చేతుల నిండా గాజులు వేసుకుని పరికిణి కట్టుకుని సాక్షాత్తు లక్ష్మీదేవిలా ఆ ఆడపిల్ల నట్టింట్లో తిరుగుతూ ఉంటే చూడ్డానికి ఎంత శోభాయమానంగా ఉంటుంది, ఎంత ముచ్చటగా ఉంటుంది చెప్పండి. కానీ గాజులు వేసుకోకుండా ఆ బోసి చేతులతో నడకలో లాలిత్యం లేకుండా పెద్ద పెద్ద అంగలేస్తూ ఆడపిల్ల తిరిగితే ఏం బాగుంటుంది చెప్పండి. సరే, ఇప్పుడు మనం గాజుల విషయానికి వద్దాం. ఈ గాజులు అందానికే కాదు, సౌభాగ్యానికి కూడా చిహ్నం. గాజులు తమ రంగుని బట్టి రకరకాల అర్థాలను తెలియచేస్తాయి. మనం రంగురంగుల చీరల గురించి తెలుసుకున్నాం, ఇప్పుడు రంగురంగుల గాజుల గురించి తెలుసుకుందాం. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే ఏమిటండి దానికి అర్థం ఏంటి? శక్తిని కలుగజేస్తాయి. నీలం రంగు గాజులు విజ్ఞానాన్ని కలుగజేస్తాయి. ఊదా రంగు గాజులు స్వేచ్ఛను తెలియజేస్తాయి. ఆకుపచ్చ రంగు గాజులు అదృష్టాన్ని కలుగజేస్తాయి. పసుపు రంగు గాజులు సంతోషాన్ని, నారింజ రంగు గాజులు విజయాన్ని, తెల్ల రంగు గాజులు ప్రశాంతతను కలుగజేస్తాయి. అలాగే నలుపు రంగు గాజులు అధికారాన్ని తెలియజేస్తాయి. అలాగే వెండి గాజులు వేసుకుంటారు. వెండి గాజులు బలాన్ని, బంగారపు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. పెళ్ళైన ఆడపిల్ల కడుపు పండి పురిటికని పుట్టింటికి వచ్చిన వేళ ఐదో నెల కానీ ఏడో నెల కానీ సీమంతం చేస్తారు కదా. ఇప్పుడు ఇప్పుడు తొమ్మిదో నెల కూడా చేస్తున్నారనుకోండి, అది వేరే సంగతి. ఈ ఉత్సవంలో పేరంటానికి వచ్చిన ప్రతి ముత్తైదువు ఆ సీమంత వధువు చేతులకు తలో జత మట్టి గాజులు తొడగడం మనకి అనాది నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఇలా గాజులు తొడగడం ఎందుకు అంటే ఐదో నెలలోనే గర్భస్థ పిండానికి ప్రాణం వస్తుంది. అప్పటి నుంచి ఆ స్త్రీ మరింత జాగ్రత్తగా ఉండాలి. గాజులేస్తే జాగ్రత్త వస్తుందా అని అడగచ్చు. వస్తుందండి. ఎలా అంటారా? గాజులు పగలడాన్ని అమంగళంగా అశుభంగా భావిస్తారు కదా మన స్త్రీలు. మనమందరం అలాగే భావిస్తాం. అందుకే గాజులు పగలడాన్ని ఇష్టపడరు. గాజులు పగలకుండా నడవటం కోసమే సీమంతంలో గాజులు వేసే సాంప్రదాయాన్ని ప్రతిపాదించింది మన శాస్త్రం.
గాజులను పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా చక్కగా చక్కదిద్దుకుంటారు, జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారని ఒక నమ్మకం అండి. రంగురంగుల గాజులు మగువులను ఇట్టే ఆకట్టుకుంటాయి. ధనవంతులు రెండు చేతుల నిండా ఎన్ని బంగారపు గాజులు వేసుకున్నా ఒక్కొక్క చేతికి కనీసం రెండేసి మట్టి గాజులన్నా వేసుకోవాలి అని మన శాస్త్రం చెప్తోంది. అమ్మవారి పూజల్లో కూడా మనం పసుపు కుంకుమతో పాటు గాజులను కూడా ఉంచి పూజించడం మన ఆచారం. ముత్తైదువులకు గాజులు ఇచ్చి గౌరవించే సాంప్రదాయం మంది. ఎంత పేదింటి అన్నైనా చెల్లెల్ని చూడడానికి వచ్చి తిరిగి పెడుతున్నప్పుడు పదో పరకో చేతిలో పెట్టి గాజులు వేయించుకోమ్మా అంటాడు కదండి. ఇలా స్త్రీ జీవితంలో గాజులు చోటు చేసుకుని వారికి అందాన్నిస్తూ జాగ్రత్తలు నేర్పుతూ తాము పగలకుండా మన సాంప్రదాయాలు పగలకుండా కాపాడుతూ వస్తున్న గాజులను గౌరవిస్తే మన సాంప్రదాయాన్ని గౌరవించినట్టే. ఆడవాళ్ళు గాజులు వేసుకోవడం వెనుక కేవలం సాంప్రదాయమేనా, మరి ఇంకేదైనా ఉందా? ఉందండి, సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. అది వివిధ పరిశోధనల ద్వారా కూడా మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చేతి నిండా గాజులు వేసుకోవడం ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పి మనకి పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఎలా అంటారా? శరీరంలో రక్త ప్రసరణ సజావుగా సాగటానికి చేతికి వేసుకున్న గాజులు ఎంతగానో ఉపయోగపడతాయి అని చెప్పి మనకి పరిశోధనలో నిపుణుల ద్వారా తెలిసింది. శరీరంలో రక్త ప్రసరణ సజావుగా సాగుతుంది అని చెప్తున్నారు వాళ్ళు. గాజులు వేసుకున్న వారిలో మణికట్టు ప్రదేశంలో ఆ గాజులు రాపిడికి గురై రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. ముందుకి వెనక్కి గాజులు కదలడం వల్ల రక్తనాళాలకు కూడా మసాజ్ అవుతూ రక్త ప్రసరణ మెరుగుపడుతుందట. అంటే పరిశోధనల ద్వారా మనకి తెలిసిన విషయాలు ఇవి. ఈ గాజులు వేసుకున్న వారిలో అలసట తక్కువగా ఉంటుందటండి. ఎలా అంటారా? శరీరంలో శక్తి స్థాయిలు పెరగడంతో పాటు అలసట, ఒత్తిడి తగ్గడంతో పాటు నొప్పులను భరించే శక్తి కూడా వస్తుందట ఈ గాజులు వేసుకున్న వాళ్ళకి. అందుకనే గర్భిణులకు చేతి నిండా గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలి అని సూచించేవారు. ఎందుకని? గర్భం ధరించిన వారికి ఐదో నెల తర్వాత పెరిగే బిడ్డ బరువు వల్ల ఏర్పడే అలసట గాజులు వేసుకోవడం వల్ల తగ్గుతుంది అని నమ్మేవారు. ఎలా అంటారా? ప్రసవం సమయంలో గాజులు చేతిపై అటు ఇటు కదలటం వల్ల ఆ ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి కదా, అవి యాక్టివేట్ అయ్యి శక్తి లభిస్తుంది. తద్వారా నొప్పిని సైతం వాళ్ళు భరించగలిగేందుకు తగిన శక్తి లభిస్తుంది, ఆ అవకాశం కూడా కలుగుతుంది. ఇంకా శరీరంలో వేడిని తొలగించడంలో మట్టి గాజులు బాగా ఉపయోగపడతాయటండి. మన చేతిలో ఏదైనా వేడి ఉంటే ఆ మట్టి లాగేస్తుంది అనమాట. అందువల్ల మట్టి గాజులు బాగా ఉపయోగపడతాయి. వీటికి వేడిని తీసుకునే గుణాన్ని కలిగి ఉంటే మట్టి గాజులు వేసుకోవడం ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. ముఖ్యంగా మహిళల్లో హార్మోన్ల అస అసమతౌల్యతను సమస్యను అనేది ఎదుర్కొంటూ ఉంటారు.
ఆ సమస్య కూడా దీనివల్ల నయమైపోతుంది. దీనివల్ల ఋతుక్రమం కూడా క్రమం తప్పకుండా సరిగా ఉండకపోవడం అనేది జరుగుతుంది. ఎందువల్ల? హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ వల్ల. అందువల్ల అటువంటి ఇన్బ్యాలెన్స్ అంతా, ఆ సమస్య అంతా తొలగిపోయి హార్మోన్ల యొక్క సమతుల్యం ఉండేలాగా చేయడంలో దోహదపడతాయి ఈ గాజులు. ఈ గాజులు మానసిక ఆరోగ్యాన్ని కలుగ చేస్తాయి. ఇంకా అందువల్లనే మనకి ఈ సాంప్రదాయం అలా వచ్చింది. అందుకనే పెళ్ళి, సీమంతం వంటి సందర్భాల్లో కూడా చేతి నిండా గాజులు వేసే కార్యక్రమాల్ని నిర్వహించడం మనకి సాంప్రదాయంగా వస్తుంది. అంతేకాదండి, అమ్మవారికి కూడా గాజులు అంటే ఇష్టంట. అది తెలిపేటటువంటి ఒక అద్భుతమైన కథ ఉందండి. ముఖ్యంగా కనకదుర్గ అమ్మవారికి గాజులు అంటే చాలా ఇష్టంట. ఆవిడికి గాజులు సమర్పించడం అనే ఒక ఆచారం వచ్చింది. అది ఎలా వచ్చిందో చెప్తున్నారు. ఎలా వచ్చింది అది? పూర్వం ఒకానొకప్పుడు సుల్తాన్ల పరిపాలన కాలంలో, అంటే వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి కాలంలో కొంతకాలం దుర్గమ్మ దేవాలయం పూజలు ఏవి జరగకుండా నిలిచిపోయాయి. వారి ప్రభావం అంటే ఆ సుల్తాన్ల యొక్క ప్రభావం తగ్గిన తర్వాత ఈ పండితులంతా కూడా ఒక చోట చేరి అమ్మవారి మూల విగ్రహాన్ని పునఃప్రతిష్ఠిస్తేనే కానీ అర్చన చేయటానికి వీలు కాదు అని ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ విషయం గురించి పండితులంతా పెదకళ్ళేపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ విద్యా పూర్ణ దీక్షాపరులైనటువంటి శ్రీ ఉమాపతి శాస్త్రి, శ్రీ చలపతి శాస్త్రి అనే ఇద్దరు పండితుల్ని విచారించారు. అలా విచారించినప్పుడు మహామంత్ర శాస్త్రవేత్తలైనటువంటి ఆ వెలనాటి వైదిక బ్రాహ్మణులు ఏం చెప్పారు? దుర్గాదేవి స్వయంభువు, ఆ తల్లిని తిరిగి పునఃప్రతిష్ఠించాల్సిన అవసరం లేదు, మంత్రపూర్వకంగా మహాసంప్రోక్షణ చేస్తే సరిపోతుంది అని చెప్పి వాళ్ళిద్దరే, ఆ వైదిక బ్రాహ్మణులు, ఆ పండితులే స్వయంగా ఈ ఆలయానికి వచ్చి దుర్గాదేవికి సంప్రోక్షణ కార్యక్రమాలు చేసి కొంతకాలం సకుటుంబంగా ఆ ఆలయంలోనే ఉంటూ అమ్మవారి ఉపాసన చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఒకనాడు అనుకోకుండా ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగిందండి. అదేంటంటే, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి నలుగురు ఆడపిల్లలు ఒక రోజున గాజులు అమ్మేవాడిని పిలిచి, అంటే ఈ పండితుల ఇంట్లో ఉన్నటువంటి ఒక నలుగురు ఆడపిల్లలు గాజులు అమ్మేవాడిని పిలిచి తమ చేతికి గాజులు తొడిగించుకున్నారట. వారితో పాటు మరొక అమ్మాయి కూడా వచ్చి గాజులు తొడిగించుకుంది. అంటే మొత్తం ఐదుగురు తొడిగించుకున్నారు. అది అయిన తర్వాత ఆ గాజుల అబ్బాయి వచ్చి మొత్తం ఐదుగురికి తొడిగిన గాజులకి డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగాడు. అంటే నేను ఐదుగురు పిల్లలకి వేశాను, దానికి డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగాడు. అడిగితే, అదేంటి మా ఇంట్లో ఉంది నలుగురమే కదా, మేము నలుగురమే గాజులు తొడిగించుకున్నాం కదా, మేము నలుగురమే గాజులు తొడిగించుకున్నాం కదా, మరి ఐదుగురు ఎక్కడా ఉన్నారు అని చెప్పి ఆ పిల్లలు ఆ అబ్బాయిని అడిగారు. అంటే వాళ్ళు నలుగురే, మేము నలుగురమే వేయించుకున్నాం కదా, ఐదుగురు ఎక్కడున్నారు, ఐదుగురు లేరు అని చెప్పి ఆ పిల్లలు ఆ అబ్బాయిని అడిగారు, ఆ గాజులు అమ్మే అతన్ని. లేదు, నేను ఐదుగురికి గాజులు తొడిగాను, ఆ పిల్ల ఎక్కడో లోపలికి వెళ్ళి దాక్కుని ఉంటుంది, కావాలంటే కొంచెం వెతుక్కోండి అని చెప్పి ఆ గాజుల వాడు రెట్టించాడు. సరే, వాళ్ళ వాదన విన్న తర్వాత ఆ పండితులు ఆ ఐదో అమ్మాయి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఆలయం చుట్టూ తిరిగారటండి. చివరికి ఆలయంలోకి వెళ్ళి చూడగా అక్కడేం జరిగిందో తెలుసా? వాళ్ళకి ఆ అమ్మవారి చేతులకి గాజులు కనిపించాయటండి. ఎంత ఆశ్చర్యం, అద్భుతం! ఆ దృశ్యాన్ని చూసి వారెంతో ఆనందపడి ఆ విషయాన్ని వెంటనే అందరికీ తెలియచేశారు. అది ఆ నోట ఆ నోట చేరి ఊరంతా ప్రచారమైంది. ఆనాటి నుంచి కనకదుర్గమ్మ వారికి గాజులంటే ఎంతో ఇష్టం అని, ఆ తల్లికి గాజులు సమర్పిస్తే ఎంతో సంతోషిస్తుందని భావిస్తూ భక్తులందరూ కూడా అమ్మవారికి ఆలయంలో గాజులు సమర్పించే సాంప్రదాయాన్ని ప్రారంభించారు. అలాగా అమ్మవారికి గాజులు ఇవ్వడం అనే సాంప్రదాయం ప్రారంభమైంది. ఈ గాజుల సాంప్రదాయం ఆనాటి నుంచి నేటి వరకు కొనసాగుతూనే ఉంది. మొన్న మనం కూడా కనకదుర్గ అమ్మవారికి సమర్పించుకున్నాం కదండి గాజుల దండని. ఈ విధంగా విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని మొట్టమొదటిసారిగా గాజులతో అలంకరించారట. అంటే గాజులకి ఎంత ప్రాశస్త్యం ఉందో చూసారా? అందుకని ఎప్పటికీ కూడా అది సౌభాగ్య వస్తువు కదా గాజులు అనేది, ఎంతో శుభాన్ని ముత్తైదుతనాన్ని గుర్తించేది కనుక ఆ గాజులు వేసుకోవడం అనేది మానకుండా ఎన్ని బంగారపు గాజులు వేసుకున్నా పెద్దలు చెప్పినట్టు ఒక రెండేసి మట్టి గాజులన్నా వేసుకుని ఆ సాంప్రదాయాన్ని మనం కొనసాగిస్తే మనల్ని చూసి మన పిల్లలు చేస్తారు, మనం కూడా మన పిల్లలకి ఈ సాంప్రదాయాన్ని నేర్పిన వాళ్ళం అవుతాము. కనుక ఆ కనకదుర్గ అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.